ఇటలీలో జరిగిన అధ్యయనం పండ్లలో ఆపిల్లో, కూరగాయల్లో క్యారెట్లో మైక్రోప్లాస్టిక్ మోతాదు ఎక్కువగా ఉన్నట్లు గుర్తించింది. మనం ఎంతో కొంత స్వచ్ఛమని భావించే తేనెలోనూ మైక్రోప్లాస్టిక్ భాగమైపోయింది. కొన్ని కంపెనీలు మెత్తదనం కోసం చూయింగ్ గమ్ల తయారీలోనూ మైక్రోప్లాస్టిక్ను జోడిస్తున్నాయి. మార్కెట్లో దొరికే ప్రతి కిలో అయోడైజ్డ్ ఉప్పులో 90 వరకు, ప్రతి కిలో పంచదారలో 69 వరకు అతి చిన్న ప్లాస్టిక్ ముక్కలు ఉన్నట్లు గుర్తించింది. టాక్సిక్ లింక్ అనే సంస్థ భారతీయులు రోజుకు సగటున 11 గ్రాముల ఉప్పును, 10 చెంచాల చక్కెరను వినియోగిస్తారని ఓ అంచనా. అలా తమకు తెలియకుండానే మైక్రోప్లాస్టిక్ను ఆరగిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగానూ ఇదే పరిస్థితి. ఓ అధ్యయనం ప్రకారం ప్రతి వ్యక్తి వారానికి 5 గ్రాముల ప్లాస్టిక్ను ఆహారంతో పాటు తీసుకుంటున్నాడు. అంటే నెలకు 4 క్రెడిట్ కార్డులను అలవోకగా మింగేస్తున్నాడన్నమాట.